అందరికీ నమస్తే. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి కేసీఆర్ కుటుంబంపై ఒక భయంకరమైన ఆరోపణ చేసిండు. కేసీఆర్ కుటుంబం మొత్తం అవినీతికి పాల్పడిందని కేసీఆర్పై, కేటీఆర్పై, హరీష్ రావుపై నేను గనక ముఖ్యమంత్రి అయితే వీళ్ళని పక్కా ఖచ్చితంగా జైల్లో పెడతానని కొన్ని వందల సార్లు చెప్పిండు. ఈ మాటల ద్వారానే తను ముఖ్యమంత్రిగా అయిండు, తను అధికారంలోకి వచ్చిండు. ఇది మొత్తం ప్రజలు నమ్మిండ్రు కొంతవరకు. కానీ అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా కాళేశ్వరంలో కూడా అవినీతి జరిగిందని, 1,00,000 కోట్లు మొత్తము ఒక అవినీతికి జరిగిందని కేసీఆర్పై ఆరోపణలు చేసిండు. అదేవిధంగా కేటీఆర్పై కూడా ఈ రేసింగ్ కారులో కూడా అవినీతి జరిగిందని వీళ్ళని ఖచ్చితంగా జైల్లో వేస్తానని పదే పదే చెప్పిండు. కానీ నిన్న జరిగిన కొడంగల్లో జరిగిన congress సభలో రేవంత్ రెడ్డి విచిత్రంగా మాట్లాడిండు. అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన మాటలే రేవంత్ రెడ్డి మాట్లాడలేదు. ఎవరన్నా తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళని జైల్లో వేస్తారు, కోర్టులో విచారించి వాళ్ళు ఖచ్చితంగా ఆ అవినీతికి పాల్పడితే వాళ్ళని జైల్లో వేస్తారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వర్తించేది. కానీ రేవంత్ రెడ్డి ఏమంటుండు, కేసీఆర్ కుటుంబాన్ని దేవుడు చూసుకుంటాడంట. అసంటప్పుడు మన తెలంగాణలో కోర్టులు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎందుకు, జైళ్ళు ఎందుకు? ఇది మొత్తం ఒక చిన్నపిల్లలు ఆడతారు చూడండి, ఏమన్నా కొడితే దేవుడు చూసుకుంటాడని అసంటి మాటలు మాట్లాడిండు. అసంటప్పుడు ఇన్ని రోజులు నువ్వు ఎందుకన్నావు? తెలంగాణలో మొత్తము పోలీస్ స్టేషన్లు, కోర్టులు, జైళ్ళు ఉండి వేస్టేనా? వీళ్ళు టైంపాస్కు ఈ కోర్టులు, జైళ్ళు మొత్తము టైంపాస్కు వాళ్ళు విచారణలు చేస్తున్నారా? ఒకవేళ కనుక కేసీఆర్ కుటుంబం కనుక నిజంగానే అవినీతికి పాల్పడితే వాళ్ళని ఖచ్చితంగా జైలు వేయాలి. వాళ్ళ farm house, KCR farm house jail ఎట్లయితుంది? అది ఇంద్రభవనం అని మీరే అన్నారు. ఫామ్ హౌస్లో ఉంటే అతనికి కేసీఆర్కు ఒక వయసు అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఓడిపోయిన తర్వాత ఒక దగ్గర ఉండాలనుకున్నాడు, తన ఫామ్ హౌస్లో ఉన్నాడు. అది ఖచ్చితంగా తనకు ఇల్లే అవుతుంది, అది జైలు ఎట్లయితుంది? ఇప్పుడు మిగతా తెలంగాణలో వేరే వాళ్ళు కనుక ఎవరన్నా అవినీతికి ఎవరన్నా తప్పులు చేస్తే, ఏమైనా నేరాలు చేస్తే వాళ్ళని జైలు వేస్తారు. వీళ్ళని మాత్రం వీళ్ళు ఒకవేళ తప్పులు చేసిండ్రని నిరూపిస్తే జైల్లో ఎందుకు వేయరు? తెలంగాణలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మొత్తం టైంపాస్గా ఉందా? కోర్టు, జైలు, పోలీస్ స్టేషన్లు మొత్తము మీరు అనే మాటలు మొత్తం ఎట్లా అంటే టైంపాస్కి ఇవి మొత్తం ఉన్నాయి, ఈ మొత్తం వేస్ట్, దేవుడే చూసుకుంటాడు, దేవుడే న్యాయం చెప్తాడు. అంటే ఇప్పుడు నేరాలకు పాల్పడిన వాళ్ళని మొత్తము దేవుడే చూసుకుంటే వీళ్ళని జైల్లో ఎందుకు వేసిండ్రు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఈ కోర్టు తీర్పుల కన్నా దేవుడే ముఖ్యమని వీళ్ళందరినీ విడుదల చేసేది ఉండే.
ఇప్పుడు మీ మాటలని తెలంగాణ ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటున్నారంటే, కేసీఆర్ అతనిపై ఎసుంటి మచ్చ లేదు, మీరు కావాలనే బురద జల్లిర్రు మీరు అధికారంలోకి రావడానికి. ఇప్పుడు అతనిపై ఒకవేళ కనుక మచ్చ ఉంటే మీరు అరెస్టు చేసేవాళ్ళు, కేటీఆర్ని కానీ హరీష్ రావుని కానీ కేసీఆర్ని కానీ. వాళ్ళు ఎక్కడ కూడా అవినీతి చేయలే కాబట్టి మీరు టైంపాస్కు చెప్పిండ్రు. ఇప్పుడు ఏమనంటే దేవుడు చూసుకుంటారని మీరు మాట్లాడుతున్నారని ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు కాదు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఓటుకు నోటు చోరీలో రెడ్ హ్యాండ్గా దొరికిండ్రు కాబట్టి మిమ్మల్ని జైల్లో తీసుకుపోయి పాడేసిండ్రు. అదేవిధంగా మీరు డ్రోను తెలంగాణ భవన్పై డ్రోను ఎగరవేసిండ్రని, అది విరుద్ధంగా ఎగరవేసిండ్రని దానికి కూడా జైల్లో తీసుకుపోయేసిండు. తప్పు చేసి ఉంటే ఆ విధంగా కేసీఆర్ చేసినట్లు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిమ్మల్ని జైల్లో వేసిండు చూడండి, ఆ విధంగా జైల్లో వేస్తారు. ఇప్పుడు కేసీఆర్ అన్ని అవినీతి చేసిండు. అదేవిధంగా కాళేశ్వరంలో 1,00,000 కోట్లు అన్నారు, కేటీఆర్పై ఈ రేసింగ్ కారులో అవినీతి జరిగిందన్నారు, ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకున్నారు, అవినీతికి తెలంగాణ సొమ్మును మొత్తం దోచుకున్నారని ఎన్నో ఆరోపణలు చేసిండ్రు. ఇప్పుడు మీరు గాలి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు కేసీఆర్ కుటుంబానికి మీరు క్లీన్ చిట్ ఇచ్చినట్లు. ఇప్పటి నుంచి అన్నా మీరు ఖచ్చితంగా కేసీఆర్ని ఒక అవినీతికి పాల్పడిందని మీరు ఏ విధంగా కూడా అనే హక్కు మీకు లేదు. మీరు గనక కేసీఆర్ కుటుంబం ఏమన్నా అవినీతికి పాల్పడితే మీరు దమ్ముంటే మీరు ఖచ్చితంగా జైల్లో వేయాలి, కోర్టు ద్వారా వాళ్ళని జైలు వేయాలి. వాళ్ళు మీరే క్లీన్ చిట్ ఇస్తున్నారు కేసీఆర్ కుటుంబం ఎక్కడ కూడా అవినీతికి చేయలేదని. ఒక ముఖ్యమంత్రికి ప్రజలు మొత్తం అందరూ ఇప్పుడు రాజకీయ నాయకులైనా ఎవరైనా సమానంగా చూడాలి. మీరు సామాన్య ప్రజలనేమో జైల్లో వేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ కనుక అవినీతి చేసిండని మీరే అన్నారు కదా, జైల్లో వేయాలి కదా. అంటే ఇది మొత్తం మీరు బోగస్ మాటలు మాట్లాడి ఎన్ని రోజులు మీరు అధికారము కొనసాగించుకోవడానికి ఏదో ఒక విధంగా మాట్లాడారని తెలంగాణ ప్రజలకు మొత్తం అర్థమవుతుంది. మీరు ఇప్పుడు కేసీఆర్కు మంచి అస్త్రాన్ని అందించినట్లే. నేను కేసీఆర్ ఖచ్చితంగా మీటింగ్లు అంటారు, నేను అవినీతికి పాల్పడలే కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా నన్ను అరెస్ట్ చేస్తలేరని క్లియర్గా ఇప్పుడు ప్రతి ఒక్క congressకు ఓటేసిన వాళ్ళు కూడా దీన్ని గమనిస్తూనే ఉన్నారు. అవును, మీరు అధికారంలో ఉన్నారు, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నావు కదా, ఇప్పుడు కేసీఆర్ అవినీతికి పాల్పడితే 1,00,000 కోట్లు అవినీతికి పాల్పడినావని నువ్వు ఒక నింద వేసినావు కేసీఆర్పై. ఇప్పుడు ఆ నిందని ఇప్పుడు ఏ విధంగా మీరు తప్పిస్తున్నారు? దేవుడు చూసుకుంటాడంటే ఇప్పుడు తెలంగాణలో ఈ మొత్తం టైం పాస్కున్నట్లే మీరు చెప్పిన మాటలతోనే అర్థమవుతుంది. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు తెలుసుకున్నారు రేవంత్ రెడ్డి మాటలు మొత్తం బోగస్ మాటలని.